Ruchi Vedhikaకి స్వాగతం అండి. ఈరోజు నేను చూడండి జొన్న పిండి, ఇది మన మినపపిండి అన్నమాట. ఒక చిన్న కప్పుడు తీసుకున్నాను, ఇదేమో 2 కప్పులు తీసుకున్నాను. దీంతో నేను గారెలు చేస్తున్నాను. సూపర్గా ఉంటాయండి, ఒకసారి చేసుకోండి. ఇదిగో దీంట్లో కొత్తిమీర వేసాను, కొంచెం ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, తర్వాత అల్లం ముక్కలు. ఇదిగో అల్లం ముక్కలు చూసారా, ఇవి సన్నగా తరుక్కోవాలి అల్లం ముక్కలు. ఉల్లిపాయ కూడా సన్నగా తరుక్కోవాలి. చూసారా, పెద్ద పెద్దగానే ఉంది. సరే, వీటితో నేను గారెలు చేస్తున్నాను చూడండి, చాలా బాగుంటుంది. ఇది కలుపుకున్నాక వేసేటప్పుడు చూపిస్తాను మీకు. చూసారా, గారెలు తయారైపోతున్నాయి, తినటానికి వచ్చేయండి. సరేనా? చూడండి ఎంత బాగా వస్తాయో. వేడి వేడిగా మనం జొన్న రొట్టెలు రావు, అది రాదు, ఇది ఎట్లా ఏ రకంగా తినాలా అనుకున్న వాళ్ళు ఈ రకంగా చేసుకోండి, చాలా బాగుంటుంది. సరేనా? నాలుగే పడతాయండి, కళాయి పెద్దది పెట్టలేదు ఎందుకులే అని. సూపర్గా ఉంటాయండి. ఒక్కసారి ఇలా చేసుకుని తినండి. అదే వెంటనే కదపకూడదు, కదిపితే ఏమైందంటే మనకి ఇరిగిపోతాయి. నేను కొంచెమే వేసాను, బేసిక్ మనం అంటే ఇరక్కోకుండా ఉంటాయని. ఇప్పుడు జొన్నలు ఒకటే అయితే రాదు మనకి ఇలాగా, కానీ ఉడకబెట్టి మన సంగటి చేస్తాం కదండి, అలా చేసుకుని వేస్తే బాగుంటుందేమో. ఒకసారి మళ్ళీ ట్రై చేస్తాను నేను, అలాగే చేసుకున్నాక మీకు చెప్తాను, సరేనా? మీరు చేసుకుందరు కానీ అప్పుడు ఉడకబెట్టి ముద్దలాగా చేస్తాం కదా, అప్పుడు అన్నీ ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, జీలకర్ర అన్నీ వేసుకోవాలి. నేను జీలకర్ర కూడా వేసాను, కొంచెం మిరియాలు కూడా వేసుకోండి, బాగుంటుంది. అల్లం, మిరియాలు, జీలకర్ర.
వేసుకోండి. అసలు సూపర్గా ఉంటాయండి గారెలు. మన మొక్కజొన్న గారెలు ఎంత బాగుంటాయో అలాగే ఉంటుంది. కాకపోతే కొంచెం మినపపిండి వేయవలసిందే, లేకపోతే ఇవి సరిగ్గా రావు. లేకపోతే నానబెట్టి రుబ్బి వేస్తే బాగుంటుందో అది ఒకసారి చూద్దాము. ఇంకోసారి ఎప్పుడన్నా ట్రై చేద్దాం. ఏది మొక్కజొన్నలకైతే మనం ఏది వేయం, ఏ పిండి వేయం, మొక్కజొన్నలు గారెలు చేసేస్తాం, బాగా వస్తాయి అవి కూడా. మరి వీటికి ఎందుకు రాదు జొన్నలకి? నేను జొన్నలతో పప్పు కూడా చేశానండి నిమ్మకాయతో. చూడండి చక్కగా అవి చేసుకోండి, తినండి. ఇలా తినలేని వాళ్ళు అలా, అలా తినలేని వాళ్ళు ఇలా. మనం అంటే జొన్నలు తినాలా ఖచ్చితంగా, మనకి అవసరం, మనకి ఒంటికి ఆరోగ్యం ఉంటుంది అని అనుకుంటే మీరు రొట్టె చేసుకోవక్కర్లా, ఇలాంటివి చేసుకుని తినవచ్చు. పప్పులాగా చేసుకుని తినొచ్చు మీరు అన్నంలో. చాలా బాగుంది. నెయ్యి వేసుకుని తిన్నాము మేము, చాలా రుచిగా ఉంది. మా అమ్మమ్మ చేసిందన్నమాట మా మామయ్య కోసం. కానీ కనీసం ఒక 70-80 ఏళ్ళు క్రితం ఇది జరిగింది, ఇప్పుడు కాదు. చాలా బాగుంటాయండి ఈ గారెలు అయితే, సూపర్గా ఉంటాయి. దీంట్లో మామూలుగా మనం కొబ్బరి చట్నీ చేసుకుంటాం కదా, అలా అయినా బాగుంటాయి. ఊరికే ఇలా అయినా తినవచ్చు. మనం ఏం చేద్దామంటే ఇప్పుడు శ్రావణ మాసం, దీంట్లో నాటుకోడి పులుసు పెట్టుకుని తింటే ఏం చెప్పొద్దు ఇక, అంత బాగుంటుంది. చేస్తాను ఎప్పుడన్నా మీకు చికెన్ పులుసు ఏదైనా, ఇక నాటుకోడో గిట్టుకోడో మీ ఇష్టం అది. నేనైతే తినను, అందుకని చెప్తున్నా. మేమైతే ఈ గారెలు అయితే తిన్నాము, అందుకని చెప్తున్నాను. గారెలు అయితే వేసుకోండి, సూపర్గా ఉంటుంది. మినపప్పుతోనే వేసుకోవాలా, మినపప్పుతోనే తినాలా అనగా అనక్కర్లేదు, ఇలా వేసుకోండి, చాలా బాగుంటుంది. చూసారా, రంగు రుచి చిక్కదనం అన్నట్టు రంగు రుచి ఎర్రగా వేగి చక్కగా ఉన్నాయి చూడండి. మీకు సూపర్ రెసిపీస్ చూపిస్తానండి, కొంచెం ఓపికతో ఉండాలంతే మీరు నాకు. ఎందుకంటే ఓపిక ఉంటే అన్నీ చేసి చూపిస్తాను.
మా అమ్మమ్మ వాళ్ళు ఏం తిన్నారు, ఎలా బతికారు వాళ్ళు అని. ఎలా ఏంటండి బాబు, చాలా రాయల్ ఫ్యామిలీ అండి వాళ్ళది. అది మేము ఆ రేంజ్కి వెళ్ళలేదు, కానీ ఏదో బతుకుతున్నాం. అమ్మమ్మ వాళ్ళు. మన గారెలు అయిపోయినాయండి. చూడండి ఎలా ఉంటాయో, చాలా బాగుంటాయి. దీంట్లో నాటుకోడి పులుసు ఏదైనా సరే, చికెన్ పులుసు, మటన్ పులుసు. చూడండి మన గారెలు ఇలా వచ్చాయి, సూపర్గా ఉన్నాయండి. చూడండి ఎలా ఉన్నాయో, పఫీ పఫీగా చూసారా, చాలా బాగుంటాయి. మినపప్పుతో జొన్నలు, జొన్న పిండితో గారెలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర, తర్వాత ఇది అల్లం సన్నగా తురుముకుని అన్నీ వేసుకుని, అది ఒక కప్పు అయితే ఇది 2 కప్పులు జొన్నపిండి, 2 కప్పులు మినప్పిండి, 1 కప్పు అలా పోసుకున్నాను నేను. మీకు ఇష్టమైనట్టుగా పోసుకుని తినండి, అసలు సూపర్గా ఉంటాయండి నిజంగా. ఓకేనా? లాస్ట్కి మీరు నాకేమిస్తారో తెలుసు కదా మీకు, Boost, coffee, tea, Horlicks, bell కూడా ప్లీజ్.